Hi అండి, నమస్తే. Welcome to NR Properties. మీరు చూస్తుంది gollapudi saipuram colony అండి. ఇక్కడ మనకి 100 స్క్వేర్ యార్డ్స్ ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చింది. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఈస్ట్ ఫేసింగ్, 33 ఫీట్ రోడ్ ఉంటుంది, నాన్ లేఅవుట్. ఇది మీరు చూస్తుంది లొకేషను. ఇది చెట్ల బజార్ రోడ్ పక్కన ఉంటుంది. డైరెక్ట్గా మనకు హైవేకి మనకు కనెక్టివిటీ ఉంటుంది డైరెక్ట్గా. అది కనిపిస్తుంది హైవే వెళ్ళటానికి డైరెక్ట్ రోడ్ అండి. ఈ లొకేషన్లోనే మనకు ఫ్లాట్ అవైలబుల్ ఉంది. అది కనిపిస్తుంది జిహెచ్ ఇంటర్నేషనల్ స్కూల్ అండి. మనకి దగ్గరలోనే మనకి స్కూల్స్, మొత్తం షాపింగ్ మాల్స్ దగ్గరలో ఉంటాయి. gollapudi అనేది ప్రజెంట్ మంచి లొకేషన్లో ప్రైమ్ లొకేషన్గా మారుతుంది. ఫిర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 37,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మీకు 200 square yards, 150 square yards కావాలన్నా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీ బడ్జెట్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. పైన ఈ ఫ్లాట్ చూడాలనుకుంటే పైన నెంబర్ కాల్ చేసి.